pawankalyan versus Prakash Raj వీరిద్దరి మధ్య సనాతనం గురించి వ్యతిరేక చర్చ నడిచింది చాలా కాలం. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ మరియు ప్రకాష్ రాజ్ మధ్య ఎలాంటి ప్రత్యక్ష వాగ్వాదం లేకపోయినా, డిబేట్లు లేకపోయినా పవన్ ఫ్యాన్స్ మాత్రం ప్రకాష్ రాజ్ మీద మండిపడుతూనే ఉంటారు. అసలు వీళ్ళిద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటారని అభిమానులు ఊహించనే లేదు. ఒకప్పుడు బద్రీ సినిమాతో స్క్రీన్ షేర్ చేసుకున్న వీళ్ళు తర్వాత ఆ పరంపర అలా కొనసాగి కెమెరామ్యాన్ గంగతో రాంబాబు సినిమా దగ్గర బ్రేక్ పడింది. ఆ తర్వాత రాజకీయంగా ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ని విమర్శించడం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో ప్రకాష్ రాజ్ని విమర్శించడం జరుగుతూనే వస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ ఏ రోజు ప్రకాష్ రాజ్ని విమర్శించలేదు. ఎంత పెద్ద సమస్య అయినా చిరునవ్వు చిందిస్తూ ఉంటారు ఆయన. ఈ మధ్య బాగా పవన్ కళ్యాణ్ని విమర్శించడం స్టార్ట్ చేశారు Prakash Raj. Betting apps promote చేసుకునే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయా అని పవన్ ఫ్యాన్స్ మండిపడుతుంటారు. వీరిద్దరూ కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటారని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అనూహ్యంగా og సినిమాలో ఇద్దరూ కలిసి నటించారట. ఆ పోస్టర్ ఒకటి బయటకు వచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో అదే హాట్ టాపిక్ అయింది. ప్రస్తుతం అదే న్యూస్ వైరల్ అవుతుంది. మరి పవన్ ప్రకాష్ రాజ్ కలిసి ఒకే సినిమాలో నటించడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.